రెగ్యులర్గా ఆడవాళ్ళు ఇంట్లో కుంకుమ పూజ చేసుకున్నప్పటికీ కూడా నవరాత్రుల్లో చేసే కుంకుమార్చనకి కొంచెం విశిష్టత ఎక్కువ ఉంటుంది.
అవునమ్మా.
దీంట్లో ఏంటంటే డిఫరెన్స్ ఎందుకుంది?
నవరాత్రుల్లో పూజలు చేసుకునే దానికి, ఇళ్ళల్లో చేసుకునేదానికి, ఇప్పుడు దేవాలయాలు అనేవి శక్తి కేంద్రాలు కదా.
హ్మ్.
ఇందాక మనం చెప్పుకున్నట్టు శంఖం పూరించినప్పుడు ఆ ఆధ్యాత్మిక శక్తి ఒరవడి పడుతుంది అన్నా కానీ ఆ విగ్రహమూర్తి ఏదైతే ఉంటాయో దేవతామూర్తులు ఆ ప్రతిష్ట అంటే బీజాక్షరాలతోటి ప్రతిష్ఠ చేసిన విగ్రహాలు.
అవును. హ్మ్. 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 హ్మ్.
అందరూ కూడా మనం ఇందాక సైన్స్ అని చెప్పా కదా, దాంట్లో శంకుస్థాపన అంటాం కదా.
హ్మ్. హ్మ్.
శంకు అంటే ఏంటి? భూమిలో శంకు లాంటిది చేసి అక్కడి నుంచి విగ్రహాన్ని మనం స్థాపన చేస్తామో, బీజాక్షరాలతో ప్రతిష్ఠ చేస్తామో, అక్కడి నుంచి కొన్ని లోహాలను కూడా పెడతాం, బంగారం, వెండి ఇట్లాంటి ఇత్యాదివి నవధాన్యాలతో పాటు అవి కూడా పెట్టి దాని నుంచి ఒక రాగి తీగను ఆ శిఖరం వైపుగా తీసుకెళ్తారు. అది ఎవరికి మనకు కనపడదు.
అవును.
దీంట్లో ఉన్న సైన్స్ అదే.
హ్మ్. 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 హ్మ్.
ఆ రాగి తీగను పైదాకా గోపురం శిఖరం దాకా తీసుకెళ్ళి అక్కడ వదులుతారు. అంటే ఆ పైనుంచి ఉన్నటువంటి ఆ విశ్వంలో ఉన్నటువంటి ఆ శక్తిని ఆ ఆ మన మంత్రాల ద్వారా, ఇప్పుడు వేద పండితులు, పురోహితులు, మన పూజారులు మంత్రాలు చదువుతూ ఉంటారు కదా, ఆ మంత్రాల ద్వారా విశ్వంలో ఉన్న చైతన్య శక్తి ఆ రాగి తీగ ద్వారా ఆ ఉన్న అక్కడ ప్రతిష్ఠ చేసిన విగ్రహంలో ఇమిడి ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రతిష్ఠ చేసిన విగ్రహంలోంచి మనము దైవ దర్శనం చేసుకున్నప్పుడు, మనం పూజ చేసుకున్నప్పుడు, భక్తితో అమ్మవారిని కొలిచినప్పుడు మనకు అనుగ్రహంగా ఆ శక్తి ద్వారా మన అనుగ్రహం లభిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒకటి. రెండవది, కుంకుమార్చన ఇండ్లలో కాకుండా దేవాలయాలు ఎందుకు చేసుకుంటారు అంటే ఇది ఒక కారణం అయితే, రెండవది సామూహికంగా చేసుకోవడం అనేది మన సాంప్రదాయంగా వస్తుంది. ఎక్కడైతే సామూహికంగా ఇప్పుడు మనము ఒక పది మంది కలిసి ఒక చోట కూర్చొని ఓంకార శబ్దం చేశామనుకోండి, అక్కడ అంతా వైబ్రేషన్ వస్తుంది కదా.
హ్మ్. అవును. అవును.
మనం ఒక్కరమే చేస్తే కొద్దిగా వస్తుంది, పది మంది చేస్తే ఎక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకనే దేవాలయాలు సామూహికంగా మహిళలందరూ కూర్చొని పూజలు చేసుకుంటూ కుంకుమార్చన చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
కుంకుమార్చన చేయడం అర్థం ఏంటంటే ప్రతి స్త్రీకి ఐదవతనం అనేది చాలా ప్రాముఖ్యత, ఇంపార్టెంట్ కదా.
అవును. అవును.
అంటే సంపూర్ణంగా గాజులు పెట్టుకొని, నుదుట సింధూరాన్ని తెలుకొని, చక్కగా సాంప్రదాయమైన వస్త్రధారణ చేసి చిన్న పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఆ గుడికిలో కూర్చొని కుంకుమార్చన.
బొట్టు. హ్మ్.
కుంకుమ అనేది మనం నుదుట తీసుకున్న సింధూరాంకిత అంటున్నాం కదా, అట్లా అమ్మవారికి ఎక్కువ ఇష్టమైనది ఎరుపు.
హ్మ్. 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 హ్మ్.
అందుకనే ఆ ఎర్రటి కుంకుమతోటి అమ్మవారికి లలితా సహస్రనామాలతో, అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో, సౌందర్య పారాయణతో ఇత్యాది ఎవరికి ఇష్టమున్న వాళ్ళు చేసి కుంకుమార్చన ఆ సహస్రనామాలు చెప్పుకుంటూ ఆ చెప్పుకుంటూ అక్కడ మనం పూజ చేసుకుంటాం, అమ్మవారికి పూజ చేసుకుంటాం.
ఓకే. హ్మ్.
సా సామూహికంగా వందలాది మంది దేవాలయాలకు ప్రవేశ ఈ తొమ్మిది రోజులు మీరు చూడొచ్చు, అక్కడ జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక ఎత్తు అయితే, రెండవది చక్కగా అయిపోయినాక అమ్మవారికి పూలు సమర్పించి, అష్టోత్తర శతనామాలు పూలు సమర్పించి, పళ్ళు పూలు ఏవైతే ఉన్నాయో వివిధ రకాలైన పళ్ళను లేకపోతే నైవేద్యాలు అమ్మవారికి సమర్పించి మంగళహారతులు ఇచ్చి, ఆ తర్వాత ఏం చేస్తారు, సాటి స్త్రీని అంటే ఎదురుకుండా ఉన్న స్త్రీని అమ్మవారి స్వరూపంగా కొలిచి ఆమెకి బొట్టు పెట్టి వాయనం ఇచ్చి పాదాలకు నమస్కరిస్తారు.
హ్మ్. అవును.
అంటే ఇక్కడ ఏంటి, సాక్షాత్తు ఆ దేవత ఎక్కడైతే మన దేవాలయాన్ని చూస్తామో ఆ సాక్షాత్తు అమ్మవారే నా ఎదుట ఉంది, ఒక స్త్రీ రూపంలో, మహిళల రూపంలో, శక్తి రూపంలో అని ఆమెను కొలవడమే మన సనాతన హిందూ ధర్మంలో ఉన్నటువంటి ముఖ్యమైన ఘట్టం.
హ్మ్. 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 హ్మ్.
అందుకని మొట్టమొదటి రోజు ఏం చూసాం మనము, బాలా త్రిపుర సుందరి అంటే చిన్నమ్మ పిల్లలకు కూడా మనం చూస్తుండొచ్చు. ఈ నవరాత్రుల్లో చిన్నపిల్లలకి మనం కూర్చోపెట్టి చక్కగా వాళ్ళకి అలంకరణ చేసి వాళ్ళకి పాదపూజ చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
పెద్ద పాలైన చిన్నపిల్లలకి, బాలల బాలికలకి అంటే బాల పూజ లేకపోతే అట్లా అంటారు అనమాట.
అవును. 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 అవును.
అంత ఇంపార్టెంట్ అంటే మహిళకి ఒక శక్తి స్వరూపం కాబట్టి ఆ సాక్షాత్తు అమ్మవారే మా ఎదుట ఉన్నదని చెప్పి అనుకొని ఆ భావించి ఆ ప్రార్థనతో ఆ భక్తితోటి ఆమెకి పూజలు చేసి పాదపూజ కూడా ముందు పెద్దవాళ్ళు ఉంటే పాదపూజ కూడా చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి వాయినాలు ఇవ్వడంలో ఉన్న ఆంతర్యం. అందుకనే దేవాలయాల్లోనే కుంకుమార్చన జడపల్లో ఉన్న ఆంతర్యం అదే.